అల్లూరి జిల్లాలో మళ్లీ మొదలైన బాక్సైట్ రగడ. అల్లూరి జిల్లా పాడేరు ప్రధాన కేంద్రం స్థానిక సిపిఎం పార్టీ కార్యాలయంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి పి అప్పల నరసయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ అల్లూరి జిల్లాలో బాక్సైట్ తవ్వకాలకు సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను సిపిఎం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని, మోదీ ప్రభుత్వం పార్లమెంట్లో కొత్త మైనింగ్ పాలసీని ప్రవేశపెట్టిందని, దీని ద్వారా బాక్సైట్ తవ్వకాల అనుమతులకు ప్రభుత్వం స్వాగతిస్తుందని ఆరోపించారు. అల్లూరి జిల్లా పరిధిలో ఆరు వందల పదిహేను టన్నుల బాక్సైట్ తవ్వకాల కోసం ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుందని, ఈ తవ్వకాల వల్ల గిరిజన ప్రాంతంలో పర్యావరణం, అడవులు మరియు గిరిజన జీవన శైలి తీవ్రంగా దెబ్బతింటాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ప్రభుత్వం జీవో నెంబర్ నలభై నాలుగును రద్దు చేసిందని, అలాగే గిరిజన సలహా మండలి మరియు పంచాయతీ రాజ్ పీసా చట్టం ద్వారా బాక్సైట్ తవ్వకాలకు వ్యతిరేకిస్తూ తీర్మానాలు చేశారని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వం వెంటనే తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, లేదంటే గిరిజనుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు.
ప్రభుత్వం బాక్సైట్ తవ్వకాల కోసం మళ్ళా దీన్ని భయభ్రాంతులు సృష్టించే విధంగా ప్రభుత్వం వ్యవహరించడం చాలా దారుణమైన విషయం. గతంలో మనం చూసిన నలభై నాలుగు జీవో తీసుకొచ్చి బాక్సైట్ జీవోలన్నింటినీ కూడా రద్దు చేశారు. ఏపీఎండిసిని చేసుకున్న ఒప్పందాలన్నీ కూడా రెండు వేల పదిహేనులో ప్రభుత్వం రద్దు చేసింది. మళ్ళా ఇప్పుడు ఏపీఎండిసి కొత్త ఒప్పందం చేసుకొని కొత్తగా మైనింగ్ కావాలని చెప్పి దరఖాస్తు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం యొక్క చొరవ చాలా తీవ్రంగా కనిపిస్తూ ఉంది. ఈ ప్రాంతంలో ఇప్పటికీ బాక్సైడ్తో పాటు బీచ్ అండ్ మైనింగ్ సంబంధించి కూడా అదాని గ్రూప్కి అప్పగించారు. అటువంటి కుట్ర ఈరోజు ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతాన్ని కూడా కట్టబెట్టడం కోసం ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. బాక్సైట్ తీయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇప్పటికే ఐదో షెడ్యూల్లో గ్రామ స్వయంపాలన కలిగిస్తున్న పీసా చట్టం ద్వారా బాక్సైట్ వద్దు అని చెప్పి పీసా కమిటీల ద్వారా తీర్మానాలు చేసి ఉన్నారు. గతంలో టీఎస్సీ కూడా తీర్మానం చేసింది బాక్సైట్ వద్దు అని చెప్పి. అయినా ఈరోజు గిరిజనులు కోరుకుంటున్న వాటిని ఇవ్వకుండా గిరిజనులకు అక్కర్లేనిది ఈరోజు గిరిజన ప్రాంతంలో ఎగ్జిక్యూట్ చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. గిరిజన ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ ఇస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తున్నారు. టీఎస్సీ తీర్మానం చేసింది. గిరిజనులు కోరుకుంటున్నారు, వాటిని ఇవ్వడం మానేసి ఈరోజు గిరిజనులు అక్కర్లేదు, ఇది మా జీవితాలు నాశనం అయిపోతుంది అనుకుంటున్న బాక్సైడ్ని ఈరోజు తవ్వకాలు చేపట్టి అభివృద్ధి చేస్తామని చెప్పడం చాలా దుర్మార్గమైంది. ప్రభుత్వం తక్షణమే బాక్సైట్ పట్ల ప్రభుత్వం ఆలోచన విరమించుకోవాలి. బాక్సైట్ తవ్వకాలు చేపడితే మాత్రం దాని జోలికి వస్తే మాత్రం ఎటువంటి పరిణామాలు ఉంటుందనేది ప్రభుత్వమే దానికి గుర్తించాలి. భవిష్యత్తులో జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.